bhaddrahalam పట్టణంలో జిఆర్ మఠం నందు వికాస్ తరంగిణి లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్త్రీలకు గర్భకోశ వ్యాధుల ఉచిత పరీక్షా శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు పాల్గొని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు పి కమలాకుమారి, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, ప్రోగ్రాం చైర్మన్ చారుగుండ్ల శ్రీనివాస్, వనజ, చిట్టి, లలిత, గట్టు వెంకటాచారి, కూరిశెట్టి శ్రీనివాస్, హరిశ్చంద్ర నాయక్, నాగేశ్వరరావు మరియు వికాస్ తరంగి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇండిజినస్ డివైస్ సార్. వీళ్ళు డిజైన్ చేశారు.
చిన్నజీయర్ స్వామి వారి తరఫున ఏంటంటే, "Women health is world health" అనేది చిన్నజీయర్ స్వామి వారి యొక్క మోటో సార్. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే, స్వామివారు అన్ని ప్రాంతాల్లో డివోటీస్ అయితే ఎక్కడెక్కడ ఉన్నారో, త్రూ టూ స్టేట్సే కాకుండా బయట
కాల్పోస్కోపీలో we visualize the cervix.
ఏమైనా అల్సర్స్ ఏమైనా ఉన్నాయా లేదా?
అన్నీ తెలుస్తాయి సార్. యాక్చువల్గా the test is VIA, visual inspection with acetic acid.
అది మొత్తం powder.
నేను కూడా ముచ్చింతలు వెళ్ళాను. బ్రహ్మాండంగా టెంపుల్ మొత్తం 1000 గుళ్ళు అయితే ఉన్నాయి, మొత్తం కూడా అక్కడ నేను దర్శించడం జరిగింది. అది కూడా మన జయభారతి గారి ఆధ్వర్యంలోనే ఒకసారి చూసి రమ్మంటే కూడా చూసి వచ్చాను. చాలా సంతోషం. ఈరోజు సీనియర్ గైనకాలజిస్టు చాలా చక్కగా అవగాహన సదస్సును మహిళల పట్ల ఏవైతే రెండు పీడిస్తున్నాయో, ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, అన్ని cancer, breast cancer, cervical cancer, గర్భాశయ క్యాన్సర్, రెండు క్యాన్సర్స్ ఈజీగా డిటెక్ట్ చేయొచ్చని. ఎందుకంటే సెల్ఫ్ డిటెక్షన్ ఒకటి ఉంటుంది బ్రెస్ట్ క్యాన్సర్స్కి అయితే. ఈరోజు మనం చేస్తున్న ఐవీఏ ద్వారా కానీ మరి అదేవిధంగా ప్యాప్స్మియర్ ద్వారా కూడా ప్రైమరీగా డిటెక్షన్ చేస్తే దీన్ని చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతాయని మేడం గారు చాలా చక్కగా చెప్పారు. దాంతో వ్యాక్సిన్ గురించి కూడా ప్యాప్స్మియర్ వ్యాక్సిన్ అంటే ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్ కూడా ఇవ్వాలని మీకు చాలా చక్కగా అవగాహన ఇచ్చారు. అదే ఈనాటి ఇంకా జయభారతి గారు చెప్తే ఇంకా అసలు అక్కడ ఏముండదు, మొత్తం క్రోడీకరించి చెప్తారు. ఇక సీనియర్ గైనకాలజిస్ట్ గారు అభిమాని కూడా, నా అభిమాని. నేను ఈరోజు ఈ స్థానంలో ఉన్నానంటే వాళ్ళ కృషి చాలా ఉంది వాళ్ళ ఫ్యామిలీ. ధన్యవాదాలు.
ఉచితంగా చేయటం అనేది ఈరోజు చాలా సంతోషం. మొన్న కూడా మనం 2-3 రోజుల క్రితం కూడా రెడ్ క్రాస్ ద్వారా కానీ లయన్స్ క్లబ్ ద్వారా కూడా ఆ రోజు కూడా మారుతి నర్సింగ్ స్కూల్లో మనం పెట్టాం. అదేవిధంగా dummugudem లో కూడా పెట్టారు. ఈరోజు అద్భుతంగా మనం ఐవీఏ ద్వారా ఇక్కడ వచ్చేసరికి చిన్నజీయర్ స్వామి గారి మఠంలో ఈరోజు వారి ఆధ్వర్యంలో మహిళలకి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం అనేది మొట్టమొదటిగా వారికి మన ప్రత్యేకంగా.
ఈ మన భారతదేశంలో స్త్రీలకు వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యమైనవి రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్. సో ఫస్ట్ ప్లేస్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, సెకండ్ ప్లేస్లో సర్వైకల్ క్యాన్సర్ ఉంది. సో ఇవాళ మనం చేసుకునే శిబిరంలో ఈ రెండింటికి మీరు స్క్రీనింగ్ టెస్ట్ అంటారు వీటిని. ఇది క్యాన్సర్ని గుర్తించడం, క్యాన్సర్కి ట్రీట్మెంట్ కాదు, ఇది screening test. So first thing ఏంటంటే స్క్రీనింగ్ ఎవరికి చేయాలి? ఇప్పుడు బ్లడ్ టెస్ట్ ఉంటుంది, మలేరియా టెస్ట్ ఎవరికి చేస్తాం? జ్వరం వచ్చిన వాళ్ళకి చేస్తాం కదా. ఇప్పుడు మీకు నాకు చేయం కదా, మనకి జ్వరం లేదు. సో జ్వరం వచ్చిన వాళ్ళకి మాత్రమే మలేరియా టెస్ట్ చేస్తాం. కానీ క్యాన్సర్ టెస్ట్ ప్రతి ఒక్కరికి చేయాలి. మనకు ఆ లక్షణాలు ఉన్నా లేకపోయినా క్యాన్సర్ స్క్రీనింగ్ చేయాలి. దాన్ని ప్రైమరీ స్క్రీనింగ్ అంటాం. అంటే ప్రతి ఒక్కరికి చేసే పరీక్షని ప్రైమరీ స్క్రీనింగ్ అంటాం. ఎందుకు చేయాలి? అందరికీ ఎందుకు చేయాలి? సింప్టమ్స్ ఉన్న వాళ్ళకే చేయొచ్చు కదా అంటే, గర్భాశయ క్యాన్సర్ కానీ రొమ్ము క్యాన్సర్ కానీ సింప్టమ్స్ వచ్చేసరికి అది ఆల్రెడీ అడ్వాన్స్డ్ క్యాన్సర్ అయిపోయింది, దానికి కంప్లీట్గా ట్రీట్మెంట్ చేయలేము.
ఇవాళ వికాస తరంగిణిలో మహిళా ఆరోగ్య వికాస్ ఒక విభాగంగా ఉండి మహిళలకి సేవలు అందిస్తూ ఉన్న సంగతి మన అందరికీ కూడా విదితమే. ఇలాంటి కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు రావడం, సో జయభారతి గారు అంటే ఎప్పుడు మనకి కనిపిస్తూనే ఉంటారు. మన లోకల్ హాస్పిటల్ ద్వారా మనము వారి కొత్త ఏమో కానీ వారందరికీ తెలుసును. కాబట్టి మహిళలందరూ కూడా అవకాశాన్ని వినియోగించుకునేవారు. ఇంతకు ముందు కూడాను మన చక్రవర్తి గారు అన్నట్టు మహిళలందరికీ కూడా ఇది పరిచయమే కనుక. కాకపోతే వికాస తరంగిణిలో భాగమైన మహిళా ఆరోగ్య వికాస్ చిన్నజీయర్ స్వామి వారు 2007లో దీన్ని ప్రారంభించారు. ఆధ్యాత్మిక గురువుగా ఉన్న స్వామివారిని చూసినప్పుడు సమాజ సేవ ఇలా ఒకటి చేయాలి, ఇలా ఉంటుందా అని కూడా ఊహించని ఈ సమాజంలో ఒక స్పిరిచువల్ గురువు ఇలాంటి సర్వీస్ మోటివ్ ఉన్న యాక్టివిటీస్ చేయడం అనేది వికాసానికే సాధ్యమైంది అనేది మనం గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. అలాంటి స్వామివారు మహిళల కోసం అమ్మ ఆరోగ్యం సమాజ సౌభాగ్యం అనే నానుడితో ఆవిడ బాగుంటే కుటుంబం బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతో 2007వ సంవత్సరంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు సార్. ఇప్పటి వరకు కూడా 1582 శిబిరాలను పూర్తి చేసుకొని 32 లక్షల మంది మహిళలకు అవగాహన కలిగించి.